హలో వెంకటయ్య ఆ అవునండి వెంకటపూరు మేస్త్రివి హౌసింగ్ ఎన్ని కడుతున్నాయా ఇండ్లు హౌసింగ్ దాదాపు ఒక పద్దెనిమిది దాటిని పద్దెనిమిది ఇండ్లు నేను పెద్ద ఆ బిల్లులు ఇచ్చే పెద్ద సార్ సార్ అదే పద్దెనిమిది దాటిని పద్దెనిమిది కడుతున్నావు కనీసం సార్ నువ్వు కలుస్తా అనేది బుద్ధి జ్ఞానం అనేది ఏమన్నా ఉన్నదా నీకు నాకు అది తెలియ కదా సార్ మరి తెలియకపోతే నన్ను తెలుసుకోవాలి నీ పేరు సార్ నా పేరు వెంకన్న సారు నాకు తెలియపా సారు అంటారు మీ సెక్రటరీ మీ అందరికి తెస్తే నేను ఎందుకు తెలియదు నీకు నేను అడుగుతానే మా అమౌంట్ అడుగుతానే నేను ఊకున్నా నేను విన్నావా అవు ఇప్పుడు కాదయా ఇంటికి ఒక్కొక్కరు ఐదు వేలు పదివేలు ఇస్తారు కనీసం మరి సార్ ఉన్నాడు సార్కి ఇవ్వాలేవని అనేది అడిగ చూస్తారా కదా మాకేమారు మా మళ్ళా ఈ రేట్లు కూడా తక్కువ రేట్లు బయట ఊరు నుంచి నువ్వు ఏం లేదు సార్ సార్ ఇంకా అవి పునాదుల మీదనే ఉన్నాయి ఇంకా అవి ఈ సంవత్సరం అయినా వాళ్ళు కట్టే మాదిరిగా లేదు ఏమున్నా నడుస్తున్నాయి నడుస్తున్నా కదా అవును ఇంటికి ఐదు చొప్పున ఒక ఇరవై ఐదు వేలు రా మేము పట్టుకుంది తక్కువ రేటు అవే నేను నువ్వు గవర్నర్ అనుకోదా నీకు నీకెందుకు నీకు ఏదైనా అయితే నేను ఉన్నా కదా ఏదైనా అయితే నేను ఉన్నా కదా చెప్పండి సార్ ఇప్పుడు నేను రేపు పన్నెండింటి వరకు వస్తా పన్నెండింటి వరకు రేపు బ్లాక్ ఆఫీస్ తెలుసు కదా నీకు తెలుసు ఆ బ్లాక్ ఆఫీస్ కడికి సరే సరే అందులోనే ఉంటా నేను ఓకే సార్ లేకుంటే ఇవాళ నాలుగు ఇటుకు రా నాలుగు ఇటుకు బ్లాక్ ఆఫీస్కి వచ్చినా ఉంటా నేను రావురూకుల రాంపూర్ రావురూకుల రాఘవాపూర్ పుల్లూరు ఇవన్నీ తిరిగి వస్తున్నా మాది పుల్లూరే మా ఊరు పుల్లూరే పుల్లూరే విన్నావా సరే సార్ ఇవాళ నాలుగు గంటలకు రా వీలు కాదు అందా నేను మరి రేపు సిటీస్ ఉన్నా మా బిడ్డ దగ్గర పోయినా సరే రేపు రావయ్యా సరే వచ్చినాక ே நம்பா சார் நீ நம்பர் ஓகே ஓகே மஞ்சது சரி